అన్నయ్య అన్నావంటే ఎదురవనా, అలుపై ఉన్నావంటే నిదరవనా, కలలే కన్నావంటే నిజమై ముందుకు రానా, కలతై ఉన్నావంటే కథనవనా. అమ్మలో ఉండే సగం అక్షరం నేనే, నాన్నలో రెండో సగం లక్షణం నేనే. అమ్మ తోడు నాన్న తోడు అన్ని నీకు అన్నే చూడు, చెల్లిపోని బంధం నేనమ్మా, చిట్టి చెల్లెమ్మా వెళ్ళిపోని చుట్టం నేనమ్మా. అన్నలోని ప్రాణం నువ్వమ్మా, చిట్టి చెల్లెమ్మా ప్రాణమైన చెల్లిస్తానమ్మా. చూపులోన దీపావళి, నవ్వులోన రంగోలి, పండుగలు నీతో రావాలి, నా గుండెలోన వేడుక కావాలి. రూపులోన బంగారు తల్లి, మాట మరు మళ్ళీ, రాముడింట ప్రేమను పంచాలి, ఆ సీతలాగా పేరుకు రావాలి. నీలాంటి అన్నగాని ఉండే ఉంటే తోడు నీడ ఆనాటి సీత కన్ని కష్టాలన్నీ కలిగి ఉండేవా. వా చెల్లిపోని బంధం నేనమ్మా, చిట్టి చెల్లెమ్మా వెళ్ళిపోని చుట్టం నేనమ్మా. అన్నలోని ప్రాణం నువ్వమ్మా, చిట్టి చెల్లెమ్మా ప్రాణమైన చెల్లిస్తానమ్మా. కాలి కింది నేలను నేనే, నీలి నింగి నేనే, కన్నుల్లోని నీరే నేనమ్మా, నన్ను నువ్వు జారనికమ్మా. ఇంటి చుట్టూ గాలిని నేనే, తోరణాన్ని నేనే, తులసి చెట్టు కోటను నేనమ్మా, నీ కాపలాగా మారనివమ్మా. ముక్కోటి దేవతల అందేవరం అన్నవరం, ఇట్టాంటి అన్నతోడు అందరికుంటే భూమే స్వర్గం. చెల్లిపోని బంధం నేనమ్మా, చిట్టి చెల్లమ్మా వెళ్ళిపోని చుట్టం నేనమ్మా. అన్నలోని ప్రాణం నువ్వమ్మా, చిట్టి చెల్లెమ్మా ప్రాణమైన చెల్లిస్తానమ్మా. అన్నయ్య అన్నావంటే ఎదురవనా, అలుపై ఉన్నావంటే నిదరవనా, కలలే కన్నావంటే నిజమై ముందుకు రానా, కలతై ఉన్నావంటే కథనవమా. అమ్మలో ఉండే సగం అక్షరం నేనే, నాన్నలో రెండో సగం లక్షణం నేనే. అమ్మ తోడు నాన్న తోడు అన్ని నీకు అన్నీ చూడు, చెల్లిపోని బంధం నేనమ్మా, చిట్టి చెల్లెమ్మా వెళ్ళిపోని చుట్టం నేనమ్మా.
అన్నలోని ప్రాణం నువ్వమ్మా, చిట్టి చెల్లెమ్మ, ప్రాణమైన చెల్లిస్తానమ్మా.